హాయ్ అండి, ఈరోజైతే నేను చేయబోయేది అయితే banana మిల్క్ షేక్ అండి. వేసవి కాలంలో చల్ల చల్లగా చేసుకునే ఈ మిల్క్ షేక్ ఎలా చేద్దామో చూద్దాం రండి. ముందుగా అయితే బనానాను ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పీసులను అయితే ఇలా జార్లో వేసుకుంటున్నాను. రుచికి రుచికి సరిపడా షుగర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో నేను మిల్క్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే జీడిపప్పు పలుకులు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఐస్ క్యూబ్స్ అయితే ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడైతే మిక్సీ చేసుకున్న జ్యూస్ని అయితే ఇందులో వేసుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు డ్రై ఫ్రూట్స్తోనైతే గార్నిష్ చేసుకుంటున్నానండి. ఎంతో టేస్టీగా కూల్ కూల్గా ఉండే ఈ సమ్మర్ మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయిందండి.